హాయ్ అండి, welcome to my channel me veni Nagaraju challa. ఈరోజు గోరుచిక్కుడుకాయ ఎప్పుడు చేసుకునే ఫ్రై లాగా కాకుండా ఈ విధంగా కుక్కర్లో కర్రీ చేసుకోండి. అన్నంలోకి కానీ చపాతీలోకి చాలా బాగుంటుంది. ఇది చాలా సింపుల్గా తొందరగా అయిపోతుంది. డైరెక్ట్గా వీడియోలోకి వెళ్ళిపోదాం. ఫస్ట్ మిక్సీ గిన్నె తీసుకుందాం. 2 స్పూన్స్ పల్లీలు తీసుకుని వేగించుకుందాం. 4 ఎల్లిపాయలు వేసుకుందాం. 1 టీ స్పూన్ కారం, హాఫ్ స్పూన్ పసుపు తీసుకుందాం. 1 టీ స్పూను కొబ్బరి, ఎండు కొబ్బరి అండి. మిక్సీ పెట్టేసుకొని పక్కకు పెట్టేసుకుందాం. పొయ్యి మీద కుక్కర్ పెట్టేసేసి ఆయిల్ పోసుకొని అది కొంచెం వేడై 1 స్పూన్ ఆవాలు, 1 స్పూన్ జీలకర్ర వేసుకొని కొంచెం చిటపటలాడేటట్టు వేగించుకోవాలి. కట్ చేసుకున్న ఆనియన్స్ కూడా వేసుకోవాలి. ఆనియన్స్ చక్కగా వేగిన తర్వాత 2 రెమ్మల కరివేపాకు వేసుకుందాం. కరివేపాకు వేగితే ఆ స్మెల్ చాలా టేస్టీగా ఉంటుందన్నమాట. కట్ చేసుకున్న 2 టమాటాలు కూడా వేసుకోవాలి. కొంచెం అల్లం పేస్ట్ కూడా వేసుకొని గరిటెతో తిప్పండి. గోరుచిక్కుడుకాయ శుభ్రంగా కడుక్కొని కుక్కర్లో వేసేసుకుందాం. గంటతో తిప్పేదాకా ఓ 10 నిమిషాలు కొంచెం మగ్గించుకుందాం. 10 నిమిషాలు కుక్కర్ మూత పెట్టేద్దాం. కొంచెం మగ్గుతుంది. మూత తీసాక కొంచెం గరిటెతో తిప్పండి. ఒకసారి అలా గరిటెతో తిప్పేసేసి మనం ఫస్ట్ పట్టుకున్న మిశ్రమం ఉంది కదా, పల్లీల పొడి అవన్నీ వేసాం కదా, ఆ మిశ్రమాన్ని కుక్కర్లోకి వేసేయండి. వేసిన తర్వాత ఒకసారి అలా ఇలా తిప్పుకొని కొంచెం ధనియాల పొడి వేసుకుందాం. లైట్గా ఒక గ్లాస్ వాటర్ పోసుకుందాం. సరిపడా వాటర్ పోసుకోండి. మీకు గ్రేవీ కావాలంటే పోసుకోండి. కొంచెం సాల్ట్ కూడా వేసుకోండి. సాల్ట్ వేసుకుని కుక్కర్ మీద మూత పెట్టేసుకుందాం. ఒక 2-3 విజిల్స్ వచ్చాక తీయండి. అంతే, కర్రీ రెడీ అండి. లాస్ట్ మినిట్లో కొంచెం మసాలా వేసి కొత్తిమీర కూడా వేసి సర్వింగ్ చేసుకుంటే సరిపోయాయి. ఇది చపాతీలోకి కానీ అన్నంలోకి కానీ టేస్టీగా ఉంటుంది. మీరు ట్రై చేయండి. ట్రై చేసి ఎలా ఉందో చెప్పండి. Please subscribe my channel, like and share. Thank you friends.